పోసాని కృష్ణమురళిపై ముఖ్యంగా జనసేన వాళ్ళు ఎక్కువగా పగ పెంచుకున్నట్టున్నారు. అంటే ఎక్కడ చూసినా కేసులు పెడుతూనే ఉన్నారు పోసాని కృష్ణమురళి పైన. చూసాం రామ్ గోపాల్ వర్మ మీద, రామ్ గోపాల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మీద కూడా అలాగే పెట్టారు. ఆయన హైకోర్టులో కూడా కేసు వేస్తే హైకోర్టు కూడా దాన్ని కొట్టేసి, అంటే వర్మకి అనుకూలంగా తీర్పు రాలేదు. తర్వాత కూడా ఆయన కూడా మళ్ళీ నన్ను ఇట్లా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారంటూ కూడా మళ్ళీ ముందస్తు బెయిల్ పిటిషన్కి అప్లై కూడా పిటిషన్ కూడా వేశారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి దగ్గర దగ్గర హాఫ్ సెంచరీ, అర్ధ సెంచరీ చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే కేసుల విషయంలో అర్ధ సెంచరీ అయినట్టు తెలుస్తుంది. దీనిపైన పోసాని కృష్ణమురళి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. నాకు మీద కేసులు పెట్టిన వాటికి ఎలాంటి ఆధారాలు లేవు, ఊరికే తప్పుడు కేసులు పెట్టుకోవాల్సిందే అంతే. నేను అర్ధ సెంచరీ దాటిపోయినాను, అన్ని కేసులు ప్రతి చోట కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. రేపు మాపు అరెస్ట్ అవ్వడం కూడా ఖాయం అవ్వచ్చు అని కూడా అంటున్నారు. దీనిపైన వరుసగా కేసులు కూడా నమోదవుతున్నాయి. అరెస్ట్ అయ్యేందుకు కూడా సిఐడి రంగంలోకి రేపు ఎల్లుండో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసేందుకు సిఐడి కూడా రంగంలోకి దిగుతుందా అంటే దిగుతుందనే అంటున్నారు చాలామంది. దానిపై ఈయన పోసాని కృష్ణమురళి గారు కూడా దీనిపైన స్పందించారు. కేసు నమోదు విషయంలో అర్ధ సెంచరీ కొట్టేశారు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అని సిఐడి కూడా కేసు నమోదు చేసింది. అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన్ని అంటే చిరంజీవి కుటుంబం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన్ని విచారించాలని సిఐడి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన డీటెయిల్స్ తీసుకున్న పనిలో కూడా పడినట్టు తెలుస్తుంది. రేపో మాపో ఆయనకు సిఐడి నోటీసులు ఇవ్వనట్టు కూడా ప్రభుత్వ వర్గాల నుంచి మనకి అందుతున్న సమాచారము. ఈ నేపథ్యంలో ఒక టీవీకి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడుతూ తనను తన ఫ్యామిలీని దారుణంగా తిట్టారని, అందువల్లనే వారిని నేను తిట్టాల్సి వచ్చిందని, మరి ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైల్లో వేస్తారా, తనను తాను ప్రజా ఓటరుగా అభివర్ణించుకుంటున్నాను అంటూ కూడా ఆయన చెప్పారు. నేను కూడా ఒక ఓటు హక్కు ఉన్న వ్యక్తిగా నేను ప్రశ్నించాను. నా కుటుంబం పైన దాడి చేశారు, నా కుటుంబాన్ని తిట్టారు, నేను తిట్టాను, అందులో తప్పేముంది అంటూ కూడా ప్రశ్నించి, ఇలా ప్రశ్నించినందుకు ఒకప్పుడు తనను మంచివాడన్నారని, ఇప్పుడు ప్రజల కోసం ప్రశ్నించడమే తప్ప అంటూ తన మనసులోని మాటను కూడా బయటపెట్టారు. పోసాని తనపై పోలీసులు విచారణ చేస్తే వారికి ఎలాంటి ఆధారాలు దొరకవన్నారు. మంచి నాయకుడిని తాను ఎన్నడూ తిట్టలేదన్నారు. ఇంతకీ ఆయన మనసులో మంచి నాయకుడు ఎవరనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అంటే మంచి నాయకుడిని నేను ఎప్పుడూ తిట్టలేదు అని అంటున్నారు. మరి అధికారం ఇచ్చిన ప్రజలకు అన్యాయం చేసిన వారిని ప్రశ్నించడం నేరమా? గతంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని కొందరు టార్గెట్ చేస్తే తాను ఖండించిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. అన్యాయంగా మాట్లాడితే తాను స్టేషన్కి వెళ్తానని కూడా చెప్పుకొచ్చారు. కేసుల కోసం భయపడి పారిపోయే తత్వం తనది కాదన్నారు. తనకు రాజకీయ అంటే ఇష్టమని, కేవలం సర్వీస్ మాత్రమే అన్నారు పోసాని గారు. రాజకీయాల పేరుతో అన్యాయాన్ని ప్రశ్నించకూడదు అంటూ ప్రశ్నించారు. అర్ధరాత్రి వేళ అరెస్ట్ చేయడం ఏమిటన్నది ఆయన మాట. వైసీపీ హయాంలో టీడీపీ మాజీ మంత్రులను అర్ధరాత్రి అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అన్నప్పుడు అని కూడా యాంకర్ ప్రశ్నించారు పోసాని కృష్ణమురళిని. ఆ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం తప్పు కాదని, ప్రశ్నించే సమయంలో బూతులు తిట్టడం తప్పు కదా అన్న ప్రశ్నకు కూడా తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు పోసాని కృష్ణమురళి గారు. కుటుంబ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 4 నెలలు అవుతుందని, ప్రజలు ఏడుస్తున్న కష్టాలు ఈ మధ్యకాలంలో జరిగినవా, గడిచిన 5 ఏళ్లలో కనిపించలేదా అన్న ప్రశ్న కూడా గట్టిగానే పోసాని కృష్ణమురళి గారు సమాధానం ఇచ్చారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
దాదాపు 10 పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. సిఐడి కూడా కేసు నమోదు చేసిందని తెలుస్తుంది. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులంతా వాళ్ళు మీకోసం గాలిస్తూ ఉన్నారు.
గాలిచ్చి ఉండరు. అంటే వాళ్ళు ఏపీసీఐడి వాళ్ళు ఒకవేళ నా మీద కేసు బుక్ చేస్తే అసలు ఏం జరిగింది, పోసాని ఏం చెప్పాడు, ఏం తిట్టాడు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేయాలి. చేస్తే ఎక్కడ వాళ్ళకి ప్రూఫ్లు ఉండవు. నాకు తెలిసి నేను ఎవ్వరిది ఇంతవరకు నేను పుట్టిన తర్వాత రాజకీయాలు నేను అలవాటు చేసుకుంటున్న టైం నుంచి 1980 నుండి ఈ రోజు వరకు కూడా సభ్యతగానే ఉన్నా. ఇప్పుడు ఎవరైతే నన్ను కానీ నేను ప్రేమించే ఒక జాతీయ నాయకుడైనా పార్టీ నాయకుడైనా అన్నెసరీగా అకారణంగా తిడితే నేను గట్టిగా మాట్లాడతా తప్ప నేను అన్యాయంగా ఒక మంచి లీడర్ని కానీ ఇక గొప్ప మహానుభావుని కానీ తిట్టుంటే ఏమి చెప్పక్కర్లా. అక్కడ విజయవాడ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి, పోసాని మీరు కేసు పెట్టాము, మీరు డైరెక్ట్గా వచ్చేయండి, నేనే వస్తాను సార్ అని నేనే వస్తా వెళ్ళి, నేను డైరెక్ట్గా వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సిఐడి ఆఫీసర్ చెప్పండి సార్, నేనేం తప్పు చేశాను, ఏ కేసులు పెట్టారు సార్ తెలుసుకోవాలని ఉందా, నేనే చెప్పేస్తాను. అంతేగాని వాళ్ళు కేసు పెట్టారని భయపడి పారిపోయి నేనేం చాలా శోభరాజుని కాదు, ఒక మోసగాడిని కాదు.
అరెస్ట్ అవడానికి సిద్ధంగా ఉన్నారు.
అరెస్ట్ అవ్వడానికి అంటే అరెస్టు చేస్తారు అంటే ఇక నేనేం మాట్లాడగలను? ఇప్పుడు అరెస్ట్ గారు సిద్ధమే అంటే ఇది స్వతంత్ర పోరాటం కాదు, అరాచక పోరాటం. స్వతంత్ర పోరాటం అయితే సంతోషంగా వెళ్తాం. ఇప్పుడు సంతోషంగా ఎందుకు వెళ్తాం? ఏం తప్పు చేశారని? మీరు జర్నలిస్టులు చాలా ప్రపంచాన్ని చూసిన వాళ్ళు, పోసాని కృష్ణమురళిని ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళు, నా రాజకీయ జీవితాన్ని కూడా చూస్తూ ఉన్నారు. నేను రాజకీయ నాయకుడిని కాదు, రాజకీయాలు నాకు ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే రాజకీయం అంటే నథింగ్ బట్ సర్వీస్. అది సర్వీసు. ఆ సర్వీస్ గురించి, ఆ సర్వీస్ ఎవరి కోసం? మా కోసం, ఓన్లీ ఫర్ పీపుల్. రాజకీయం పేరుతో మా ప్రజలకి అన్యాయం చేస్తే అడగకూడదా అండి? మీరు చెప్పు అశోక్, పెద్ద జర్నలిస్టు, నువ్వు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్వి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని ఎవ్వడు గొంతెత్తితే వాళ్ళ మీద కేసు పెట్టడం, మిడ్ నైట్ వెళ్ళి, దురదృష్టం ఏంటంటే ఆడ సొంత ఇల్లు ఉంటుంది, ఇంటి నెంబర్ ఉంటుంది, అతనికి ఐడి కార్డు ఉంటుంది. ఉన్నప్పుడు పొద్దున్నే 9ంటికో 8ంటికి వచ్చి మీ మీద కేసు ఉందండి, పోలీస్ స్టేషన్కి రండి, తప్పులే. అట్లా భయపెట్టడానికి ప్రజల్ని నువ్వు ముఖ్యమంత్రి గారిని తిట్టారు, పార్టీని తిట్టారు, ప్రభుత్వాన్ని తిట్టారు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు రాజకీయ నాయకుల్ని అని కేసు ఎలా పెడతారు సార్? ప్రజల మీద ఎందుకు పెడతారు చెప్పంటారు ప్రజలు. ఈ ప్రజలు నువ్వు నిన్నగాక మొన్న 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు నారా చంద్రబాబు నాయుడు గారు, కానీ ప్రజలు ఎప్పుడైతే ప్రజాస్వామ్యం పుట్టిందో అప్పటి నుంచే ప్రజలు ఓటర్లు అయ్యారు.
అంటే మీరు ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తే దాన్ని ఎవరు పట్టించుకోరు నిజానికి. కానీ మీరు ప్రశ్నించే క్రమంలో బూతులు తిట్టారని కదా, వ్యక్తిగతమైన దోషంలోకి వెళ్ళారని కదా మీ మీద ఆరోపణ.
కాదు అశోక్, కాదు అశోక్, నువ్వు కేసుల గురించి వెళ్ళొద్దు.
ఇవాళ పెడుతున్న కేసులు కూడా అదే కదా.
అంటే రాజకీయ నాయకులు చేస్తున్న మోసం గురించి ఫస్ట్ నువ్వు తెలుసుకో. రాజకీయ నాయకులు చేస్తున్న మోసాన్ని నువ్వు తెలుసుకోగలిగితే పోసాని ఏం మాట్లాడాడో నీకు న్యాయబద్ధంగా ఉంటుంది. నేను కూడా ఒకప్పుడు నమ్మా. ఒకప్పుడు మంచి పనులు చేసినప్పుడు వన్ ఆఫ్ the ఉన్నాళ్లలో బెటర్ ఎవరు, ఇతనే బెటరు అని నేను చంద్రబాబు ఓటేసా, చంద్రబాబు సపోర్ట్ చేశా. మళ్ళీ తప్పులు చేస్తే విమర్శించా. అప్పుడే పొగిడినప్పుడేమో పోసాని కృష్ణమురళి చాలా మంచివాడు అయిపోయాడు, విమర్శిస్తే బూతులు తిట్టేవాడు అయిపోయాడు. అంటే ఎప్పుడు
అంటే ఇక్కడ పోసాని గారికి రెండు కేటగిరీలు ఉన్నాయి. ఒకటి, చంద్రబాబు గారిని మళ్ళీ నాలుగో
ఇదే అనమాట పోసాని కృష్ణమురళి సమాధానం.